ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది పదవ భాగం. మీరు విజయవంతమైన వ్యాపారవేత్తలు కావాలంటే క్షణాల్లో మారిపోయే ప్రజల టేస్టు ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. మారుతున్న ప్రజల టేస్టు బట్టి మంచి వ్యాపారవేత్త కొత్త కొత్త విధానాలని ఏ విధంగా అమలుపరుస్తాడో ఒక ఉదాహరణ చూద్దాం. ప్రతి దేశానికి కేవలం ఒకే క్రికెట్ టీం ఉంటుంది. ఆ ఆటకి కావలసినది కేవలం పదకొండు మంది ఆటగాళ్ళు మాత్రమే. వాళ్ళు సంవత్సరానికి ఇరవై మ్యాచ్ల కన్నా ఎక్కువ ఆడితే అలసిపోతారు. కానీ భారతదేశంలో రోజూ టీవీలో క్రికెట్ ఉన్నా చూసేవారు కోట్లలో ఉన్నారు. ప్రేక్షకుల టేస్ట్ ఇలా ఉన్నప్పుడు దేశానికి కేవలం ఒక టీం మాత్రమే ఎందుకు? చూస్తూ ఉండండి, జనం క్రేజుని వాడుకోవడం కోసం క్రికెట్ బోర్డు ప్రపంచం నలుమూలలా ఒకేసారి ఆడడానికి వీలుగా భారతదేశం తరపున రెండు మూడు సీనియర్ జట్లు ఏర్పాటు చేసి డబ్బు చేసుకుంటుంది. స్ట్రాటజీ అంటే ఇదే. తమ సంతోషం కోసం కస్టమర్ ఎంతైనా ఖర్చు పెడతాడని తెలుసుకోవటమే వ్యాపార లక్షణం. కొనేవాడికి అమ్మేవాడిని గెలిచిన ఫీలింగ్ చాలా బాగుంటుంది. కొనేవాడికి అమ్మేవాడిని గెలిచిన ఫీలింగ్ చాలా బాగుంటుంది. పరిచయాలని ఉపయోగి ఉపయోగించుకోవటం. మనం ఏ పని చేయడానికి నిర్ణయించుకుంటామో దానికి సంబంధించిన వ్యక్తులను కలుసుకోవటానికి ఉత్సాహపడాలి. మీరు రచయిత కావాలనుకుంటే రచయితల కంపెనీలో తిరగటం మంచిది. ఏ వృత్తికైనా వ్యాపారానికైనా సంబంధిత వ్యక్తులతో సత్సంబంధాలు బలంగా ఉండాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం కలుసుకునే వ్యక్తులు మనకంటే గొప్పవారుగాను, వారిని కలుసుకున్నందువల్ల మనకెంతో సంతోషంగా ఉన్నట్లుగాను అవతలి వారికి అభిప్రాయం కలిగేలా ప్రవర్తించాలి. అయితే మన అవసరం కొద్దీ మనం వెన్న రాస్తున్నామన్న ఫీలింగ్ వారికి కలగకూడదు. పబ్లిక్ రిలేషన్స్ మెచ్చుకోవటం. అవతలి వ్యక్తిలో ఏ మంచి లేదా గొప్ప క్వాలిటీ కనబడినా మనస్ఫూర్తిగా అభినందనలు అభినందనలు తెలపండి. పబ్లిక్ రిలేషన్లో ప్రతి వ్యక్తి తప్పనిసరిగా అలవర్చుకోవలసిన అవసరం పొగడ్త.
మెచ్చుకోవటం వల్ల అవతలి వాళ్ళకి మన పట్ల అభిమానం పెరుగుతుంది. తాము చేసే పని పట్ల మరింత నమ్మకం ఏర్పరచుకుంటారు. క్వాలిటీ ఇంకా పెంచటానికి ప్రయత్నం చేస్తారు. సేవ సేవా తత్పరత వ్యాపారంలో గుడ్విల్ పెంచుతుంది. అలాంటి గౌరవం వ్యాపారానికే కాదు, వ్యక్తిగత పేరు ప్రతిష్టలకి కూడా ఉపయోగపడుతుంది. అహంభావం కొమ్ములు నెత్తిమీద మొలుస్తాయి, వాటి వేర్లు హృదయంలో ఉంటాయి. నా అంతటి వాళ్ళు లేరని ఎప్పుడూ అనుకోకండి. ఆత్మవిశ్వాసం ఉండాలి గాని అహంభావం ఉండకూడదు. ఎదుటివాళ్ళు చెప్పేది వినండి. ఎప్పుడూ వార్తల్లో ఉండడానికి ప్రయత్నించండి. టీవీల్లో, పేపర్లో కాదు, కనీసం మీ సర్కిల్లో. ప్రజల జ్ఞాపకం చాలా చిన్నది. ఎప్పటికప్పుడు మనం మన ఉనికిని వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలి. రాజకీయ నాయకుడు కూడా ఎప్పుడూ టీవీల్లోనూ బహిరంగ సభల్లోనూ ఏదో ఒక గొడవ చేయకుండా కేవలం ప్రజాసేవ మాత్రమే చేసుకుంటూ పోతే వచ్చేసారి గెలవటం కష్టం. ప్రతి క్షణం ప్రజల దృష్టిలో ఉండడం అనేది దేవుడికి కూడా తప్పటం లేదు. ప్రజల్లో ఇటీవలి కాలంలో భక్తి పెరిగి గుళ్ళకి ఎంత విపరీతమైన డిమాండ్ వచ్చిందో తెలిసిన సంగతే కదా. దైవం పట్ల భక్తి గొప్పది, కానీ దానికన్నా మానవత్వం ఇంకా గొప్పది. మీకు కొంతమందితో అవసరం ఉంటుంది, మరికొంతమందితో తప్పనిసరిగా కలిసి జీవించవలసి ఉంటుంది. అందరిలో అన్నీ మీకు నచ్చే లక్షణాలే ఉండవు. అవతలి వ్యక్తిలో నచ్చిన వాటినే ప్రేమించి మిగతా వాటిని వదిలేస్తే అప్పుడిక వైషమ్యాలు, విడిపోవటాలు, శాశ్వత శత్రుత్వాలు ఉండవు. ఇటువంటి జీవన విధానం చాలా గొప్పది. మానవ బంధాల్లో ఇది చాలా అవసరమైన పాయింట్. మన సర్కిల్లో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. పాత స్నేహితులు, కొత్తగా పరిచయమైన వాళ్ళు. కొత్తగా పరిచయమైన వారి ప్రవర్ ప్రవర్తన, పనులు, అలవాట్లు, అభిరుచులు, విలువలు నచ్చకపోతే వారి నుంచి మనం క్రమక్రమంగా దూరమవుతాం. ఆపై పూర్తిగా వారిని అవాయిడ్ చేస్తాం. అవే పనులు మన దగ్గరి మిత్రులు చేస్తే వాడిని తిడతాం, విమర్శిస్తాం.
ఏదో ఒక కారణంగా ప్రతి మనిషిని దూరం చేసుకోవటం మొదలు పెడితే మనకంటూ ఎవ్వరూ మిగలరు. మనకి ఏం కావాలి, మనం ఏమిస్తున్నాం అనే ప్రతిపాదికన మీదే స్నేహం ఉంటే అది కలకాలం నిలుస్తుంది. ఎదుటి మని ఎదుట ఎదుటి మనిషి చెప్పుల్లో కాళ్ళు పెట్టి ఆలోచించండి. ఎదుటి మనిషి చెప్పుల్లో కాళ్ళు పెట్టి ఆలోచించండి. అవతలి వ్యక్తులు ఎటువంటి వారైనా సరే వాళ్ళకి కొన్ని విలువలు, బలహీనతలు ఉంటాయి. తప్పు వేరు, బలహీనత వేరు. ఏ మనిషిలోనూ మంచి చెడు అని ప్రత్యేకంగా ఉండదు. రెండూ కలిసిన మిశ్రమమే అతని వ్యక్తిత్వం. మనకు నష్టం జరగనంత వరకు ఇతరుల నుంచి మనకు కావలసినది తీసుకొని అవసరం లేనిది చూసి చూడనట్టు వదిలేస్తే బాధలు, వ్యధలు ఉండవు. ఈ సూత్రం వ్యాపారంలోనే కాదు, జీవిత భాగస్వామ్య భాగస్వామ్యానికి వర్తిస్తుంది. దాంపత్యంలో భార్యాభర్తలు ఒకరికి ఒకరు నూరు శాతం నచ్చటం అంటూ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రేమంటే ఎదుటి వ్యక్తిని ఆనందంగా ఉంచటం అంటుంది బుద్ధా ఫిలాసఫీ. ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉన్నవారిని సంతోషంగా ఉంచటానికి ప్రయత్నిస్తు ఉన్నామో అప్పుడు మనం కూడా సంతోషంగా ఉంటాం. జీవితం రొటీన్ అవ్వదు. డబ్బు బ్రతకనేర్చింది. తనని జాగ్రత్తగా కాపాడి పెంచేవాడి దగ్గరే అది ఉంటుంది. సంపాదించకముందే ఖర్చు పెట్టకు. జీవిత ప్రారంభ దశలో ఎంత దాచుకోవాలి, ఎంత అనుభవించాలి అన్న విషయం పట్ల చాలా నిర్దిష్టమైన అభిప్రాయంతో ఉండాలి. ఆర్థికంగా పైకి రావాలంటే ఏది పెరుగుతుంది, ఏది తరుగుతుంది, దేనికోసం ఏది ఉంచుకోవాలి, ఏది వదులుకోవాలి అన్నది అన్నిటికన్నా ముందుగా తెలుసుకోవలసిన విషయం. సంపద పెంచుకోవాలంటే అన్నిటికన్నా ప్రథమంగా పెరిగే డబ్బు విలువ తెలుసుకోవాలి. అవసరమైన దానికి ఖర్చు పెట్టకపోవటం పిసినాసితనం. అనవసరమైన దానికి ఖర్చు పెట్టడం దుబారాతనం. ఏది అవసరమో ఏది అనవసరమో తెలుసుకోలేకపోవటం మూర్ఖత్వం.
కోరికని వాయిదా వెయ్యండి. మీరొక ఆశయం పెట్టుకుంటారు. దాన్ని దానివైపు కాస్త కాస్త వెళుతూ ఉంటారు. సాధించిన దానిని గుర్తించకుండా మాత్రం ఉండకండి. పది రూపాయలు మరుసటి రోజుకు పది రూపాయల పది పైసలైనా ఆ పది పైసల్ని లెక్క పెట్టడం మర్చిపోవద్దు. వెనక్కి తిరిగి చూసుకోండి. నిన్నటి రోజు మీరు పది రూపాయలకే అధికారి, ఈరోజు పది పదికి, అంటే సున్నా పాయింట్ సున్నా ఒకటి విజయం సాధించారన్నమాట. ఇదే మీ ఊపిరి. కాఫీ తాగుదామని మీరు హోటల్కి వెళ్ళారు. జేబులో యాభై రూపాయలున్నాయి. కాఫీ పది రూపాయలు. అక్కడ మెనూలో గులాబ్జామ్ చూశారు. మనసు జుమ్మని లాగింది. ఖరీదు నలభై. తింటే బస్సుకి డబ్బులుండవు, నడిచి వెళ్ళాలి. కళ్ళు మూసుకుని కాఫీ ఆర్డర్ ఇచ్చేయండి. దీన్నే టామింగ్ ఆఫ్ the desire అంటారు. కోరికని వాయిదా వేయడం. ఆస్తి అంటే మనం అనుభవించేది. ఐశ్వర్యం అంటే మనకి ఆస్తిని సంపాదించి పెట్టేది. తెలివైన వాడు ముందు ఐశ్వర్యం సంపాదించి తరువాత ఆస్తి సంపాదిస్తాడని ఒక నానుడి. Intelligent people stay in rented houses అన్న సూక్తి అలా వచ్చిందే. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో పదవ భాగం సమాప్తం. Thank you very much.